మురళీకృష్ణ మహేష్ యువసేన ఆధ్వర్యంలో సితార పాప క్యాలెండర్ ఆవిష్కరణ జంగారెడ్డిగూడెం బవిరిశెట్టి వారి ఫ్యామిలీ ఆధ్వర్యంలో జరిగింది. తొలి క్యాలెండర్ను సిటీ కేబుల్ ఎండి పాలపర్తి శ్రీనివాస్కు, తర్వాత మేనేజర్ హనుమాన్ కుమార్కు, ప్రోగ్రామింగ్ డైరెక్టర్ అజయ్లకు అందజేశారు. ఈ సందర్భంగా పాలపర్తి శ్రీనివాస్ మాట్లాడుతూ, రెండు తెలుగు రాష్ట్రాల అభిమానుల సౌకర్యార్థం కాలమానిని పంచాంగంతో సహా విడుదల చేసి తేదీలతో పాటుగా జరగబోయే ఉత్సవాలు, పండుగల పూర్తి వివరాలను అందించడం ప్రతి అభిమానికి తేలికగా విషయాన్ని గ్రహించడానికి దోహదం చేస్తుందని తెలిపారు. అనంతరం బవిరిశెట్టి మురళీకృష్ణ మాట్లాడుతూ, గత 3 సంవత్సరాలుగా తన కుటుంబ సభ్యులతో క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తున్నామన్నారు. ప్రతి సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సరానికి క్యాలెండర్ విడుదల చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మురళీకృష్ణ దేవర్కిన్స్, మోక్ష, ఉష్ణిక, అన్విత, హేమ ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఘట్టమనేని కృష్ణ గారి ముద్దుల మనవరాలు, మహేష్ బాబు గారు అటువంటి గారాల పట్టి మన సితారా గారి క్యాలెండర్స్ అయితే మనం అయితే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాము. ఒకసారి క్యాలెండర్స్.